దేవీ నవరాత్రుల వేళ బంగారంపై సామాన్యుడు పెట్టుకున్న ఆశలు గత కొన్ని రోజులుగా అడియాసలవుతూనే వస్తున్నాయి. బంగారం సంగతి పక్కన పెట్టినా కనీసం వెండైనా కొందామనుకుంటే వెండి కూడా తన డిమాండ్ తాను పెంచుకుంటూ తన రేటుని రోజు రోజుకు పెంచుకుంటూ ఆల్ టైమ్ రికార్డులను అయితే బద్దలు కొడుతూనే వస్తుంది. ఈ క్రమంలోనే వరుసగా మూడో రోజు బంగారం ధరలు పెరిగాయా తగ్గాయా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో మూడో రోజు భాగంగా చూసుకున్నట్లయితే ఈరోజు డిమాండ్ బంగారానికి గట్టిగానే ఉంది. అయితే గత 2 రోజులుగా ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొట్టిన బంగారం ఈరోజు కొద్దిగా కరుణించింది. ఏకంగా 3,200 రూపాయలు 100 గ్రాముల మీద తగ్గింది. కానీ వెండి మాత్రం తగ్గకుండా భయంకరంగా తన రికార్డుని తానే బద్దలు చేసుకుంది. ఒకసారిగా ఈరోజు దేశీయంగా ఎంత రికార్డు ధర బంగారం పలికింది, బంగారం ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత ఉందో ఒకసారి మనం పరిశీలించుకున్నట్లయితే బంగారం ధరలు ఈరోజు దేశవ్యాప్తంగా పరిశీలించినట్లయితే 24 క్యారెట్ల గోల్డ్ గ్రాముపై 32 రూపాయలు తగ్గింది. ప్రస్తుతానికి 11,537 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల గ్రాము ధర కూడా పరిశీలించినట్లయితే 10,457 వద్ద, 18 క్యారెట్లు పరిశీలించినట్లయితే గ్రాము 8,653 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ప్రస్తుతం హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో కానీ రేట్లు పరిశీలించుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,15,370గా ఉంది. అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,05,070గా కొనసాగుతుంది. ఇక 10 గ్రాముల 18 క్యారెట్ల బంగారం ధర పరిశీలించినట్లయితే 86,530గా ఉంది. అయితే ఇక్కడ చర్చనీయాంశంగా మారింది వెండి ధర. వెండి ధర గత 3 రోజులుగా కేజీపై 1000 1000 1000 పెరుగుకుంటూ వచ్చింది. మొన్న చూసుకున్నట్లయితే 1,48,000, నిన్న 1,49,000, ఈరోజు ఏకంగా 1,50,000కి చేరింది. 1,50,000 రూపాయలు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు అయితే వెండి అయితే పలకడం జరుగుతుంది. అయితే బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు అనేవి అంతర్జాతీయ పరిస్థితులు ప్రతికూల ప్రభావాలపై ముడిపడి ఉన్నప్పుడు కూడా వెండి మాత్రం ధర ఏమాత్రం తగ్గకుండా పెరుగుతూనే ఉంది. ఈ క్రమంలో వెండి కొనాలనుకున్న వాళ్ళు భయపడుతున్నారు. అయితే బంగారం గురించి ఈ హెచ్చుతగ్గుల వేళ దసరా నాటికి కొద్దిగా బంగారం ధర కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. దాదాపు 5,000 కూడా తగ్గే అవకాశం ఉందని అంతర్జాతీయంగా కానీ జాతీయంగా కానీ మార్కెట్ నిపుణులు అయితే చెప్తున్నారు. కానీ వెండి ధర మాత్రం తగ్గే అవకాశం లేదని, వెండి ధర క్రమంగా పెరిగే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుందని, రానున్న 4 రోజుల్లో ఇది అత్యధికంగా 1,60,000కి 1,65,000కి నవరాత్రులు ముగిసేటప్పటికి చేరే అవకాశం ఉందని వీరైతే చెప్పడం జరుగుతుంది. మరి క్రమంగా పెరుగుతున్న బంగారం ధరపై, క్రమంగా పెరుగుతున్న వెండి ధరపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.